వేసవి తీవ్రత నుండి ప్రజలు ఉపశమనం పొందేందుకు ప్రతి ఏడాది చలివేంద్రాలు ఏర్పాటు చేస్తున్నామని జాస్తి హర్నాథ్ బాబు, బృందావనం పార్క్ వాకర్స్ అసోసియేషన్ అధ్యక్షులు మరకా శివయ్య తెలిపారు. ఏలూరు నగరంలోని పత్తేబాద బృందావనం పార్క్ వద్ద జాస్తి హర్నాథ్ బాబు బృందావనం పార్క్ వాకర్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన ద్రాక్షరసం పంపిణీ కేంద్రాన్ని స్వీట్ మ్యాజిక్ అధినేత ఐఎంఆర్ మోహన్ రావు ప్రారంభించారు. వందలాది మందికి ద్రాక్షరసం పంపిణీ చేశారు. ఈ సందర్భంగా మరకా శివయ్య మాట్లాడుతూ వేసవి తీవ్రత పెరుగుతున్న నేపథ్యంలో చలివేంద్రాలు ఏర్పాటు చేసి ప్రజల దాహార్తి తీరుస్తున్నామని చెప్పారు. ఇందుకు తమ అసోసియేషన్ సభ్యులతో పాటు మిత్రులు కూడా సహకారం అందించారని, సేవా కార్యక్రమాలు మరింత విస్తృతంగా నిర్వహిస్తామని అన్నారు. ఈ కార్యక్రమంలో అసోసియేషన్ కార్యదర్శి నార్ని అనిల్ కుమార్, గౌరవ అధ్యక్షులు సిహెచ్ నాగేశ్వరరావు, కోశాధికారి మాడా మల్లికార్జునరావు, సభ్యులు ఎస్కే సత్యనారాయణ, సిహెచ్ నరసింహారావు, ఏనుగుల శ్రీనివాసరావు, మరకా శ్రీశైలం, రాజేంద్ర తదితరులు పాల్గొన్నారు.
కలపండి కలపండి కలిపారా?
ఈరోజు మన ఏలూరులోని బృందావన్ పార్క్ వాకర్స్ అసోసియేషన్ సభ్యుల యొక్క ఆధ్వర్యంలో, అలాగే స్నేహితులు, శ్రేయోభిలాషులు అందరూ కూడా ఈ ఈరోజు రసన మన జా మన బృందావన్ పార్కు ఇంత మాజీ ప్రెసిడెంట్ గారు అయినటువంటి మధుబాబు గారి చేతుల మీదుగా మన రసన పంపిణీ కార్యక్రమం, అదే ద్రాక్ష పంపిణీ కార్యక్రమం చేయడం జరిగింది. అలాగే ఈ కార్యక్రమంలో మన మామూలు ఏలూరులో ఈ వేసవి సందర్భంగా దీన్ని జనానికి దాహార్తి తీర్చడం కోసం మొన్న మజ్జిగ పంపిణీ చేసాం, నేను రసన పంచి పంచిపెట్టడం జరిగింది. అలాగే వాళ్ళ ద్రాక్ష రసం ఇవ్వడం జరిగింది. కావున అందరికీ తెలిసిపరుస్తున్నాం. ఇట్లా బృందావన్ పార్క్ వాకర్స్ అసోసియేషన్, పత్తేబాద, ఏలూరు.
అలాగే ఇంతకుముందు కూడా మా వాకర్స్ అసోసియేషన్ తరఫున అనేక సేవా కార్యక్రమాలు చేయడం జరిగింది. అలాగే ముందు ముందు కూడా అనేక కార్యక్రమాలు కూడా చేస్తామని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియపరుస్తున్నాను. ఈ కార్యక్రమాన్ని సహకరించిన వారందరికీ, మా మీడియా వారికి, అలాగే ఏలూరు ప్రజలకి, మా వాకర్స్ సభ్యులకి అందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియపరచుకుంటున్నాను. ఇట్లో మరకా శివయ్య, పత్తిపాద, ఏలూరు.